హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దోశలు పిండి అయితే రాత్రి బయట పెట్టాను ఫ్రెండ్స్. చాలా బాగా ఉబ్బింది. ఇలాగ ఉండాలి, ఇలాగుంటే చాలా ఇష్టం నాకు. ఒక్కోసారి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను మర్చిపోయి, అప్పుడేమో బాగా రావు ఫ్రెండ్స్. ఎక్కువ శాతం ఇలాగే వస్తాయి, ఎప్పుడో ఒకసారి అలా వస్తాయి. ఈ చిన్న దోశ అయితే మా జున్నుకి బన్నుకి సగం సగం. నేను కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగ మందంగా ఒకటి వేసుకొని పలసగా వేసుకుంటాను. బన్నట్లాగా ఇలా వేసుకొని పచ్చడి ఎక్కువ లూజు లూజు పచ్చడి వేసుకొని తింటే అసలు శుభ్రంగా నాని అసలు ఆ టేస్ట్ భలే ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం అలాగా. మా అమ్మ టమాటా పచ్చడి చేసేది, అసలు ఎంత బాగుండేదంటే ఉట్టి టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అప్పుడు పుల్లల పొయ్యిగా ఫ్రెండ్స్ బొగ్గుల మీద పెట్టేసేది. ఆ వేడికి శుభ్రంగా మగ్గి చాలా బాగా టేస్ట్గా ఉండేది. దాంట్లో కొంచెం కొత్తిమీర వేసి పప్పు గుత్తితో రుబ్బేసి ఇచ్చేది ఫ్రెండ్స్. అయినా కానీ అంత కమ్మగా ఉండేదంటే అసలు చెప్తాను కూడా అది వర్ణించలేను అంత టేస్ట్ అసలు. అలాగ ఇప్పుడు స్టవ్ మీద గ్యాసుల మీద చేసుకుంటే కూడా రావట్లేదు ఫ్రెండ్స్. అలాగా నేనైతే ఒకటి మందంగా వేసుకున్నాను. మా అమ్మ ఇలాగే వేసిద్ది దెబ్బ రొట్టెలాగా. అవి నాలుగు తిన్నా ఒకటే, ఈ రెండు తిన్నా ఒకటేనే అనేది. అది ఈరోజు నేను వేసుకుంటున్నాను. ఓకే, ఒకసారి తిప్పుకుంటా ఫ్రెండ్స్. ఉల్లిపాయ రుద్దలేదు, కొంచెం అంటుకుంటుంది ఫ్రెండ్స్. ఎరగకుండా ఎప్పుడు రాదు నాకు. నేను వేసుకుంటేనే రాదు ఫ్రెండ్స్, అందరికి బాగానే వస్తాయి. కానీ బ్రౌన్ కలర్ చక్కగా గోల్డ్ కలర్ వచ్చేసింది మాడిపోకుండా. మా బన్నుకైతే పచ్చడి రాశాను. పుదీనా టమాటా పచ్చడి చేసి ఉంచాను కదా ఫ్రెండ్స్. ఇంక ఎప్పుడన్నా పచ్చడి చేయడానికి బద్ధకం అయితే ఇదే తింటాము, అన్నంలోకి, అట్లలోకి, ఇడ్లీకి, అన్నిటికీ. పండగ పనులు చాలా ఉంటాయి కదా ఫ్రెండ్స్. దానికి తోడు కంపెనీ కూడా శుభ్రం చేపించాలి మొత్తం. ఇవాళ రేపు చేపిస్తే పని అదంతా క్లీన్ అవుతుంది. ఇంట్లో పనులు, కంపెనీ పనులు అన్నీ చూసుకోవాలిగా ఫ్రెండ్స్. దేవుడు ఇంకా ఓపిక ఇవ్వాలని చెప్పి మీరు బ్లెస్ చేయండి ఫ్రెండ్స్ నాకు. ఇదైతే అయిపోయింది. ఈసారి పలసగా వేసుకుంటా ఫ్రెండ్స్ పేపర్ దోశ. ఒకటైతే పలసగా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కాలేలోగా మా బన్నుకి టిఫిన్ పెట్టేస్తాను. తల్లి దగ్గర వేసాను ఫ్రెండ్స్, చక్కగా పండుకున్న ఎచ్చగా తల్లి ఇడిగి. రోజు విడివిడిగా వేసేదాన్ని. చిన్నపిల్లలు అప్పుడు తొక్కేసి ఈ రెండింటిని సాగొట్టిందని కొంచెం పెద్ద అయినాయి కాబట్టి తల్లి దగ్గర వేసాను ఫ్రెండ్స్. పాలు అయిపోయినా అలా తోడుగా ఉంటుంది కదా అని ఇవన్నీ పెట్టాను, తినట్లేదు. టిఫిన్ కూడా పెడతాను, ఏం తింటుందో చూడాలి. దమ్మా టిఫిన్ చేయదా, దా తిను.
తింటుంది ఫ్రెండ్స్, దానికి కూడా అట్టు ఇష్టమే. పిల్లలైతే తల్లి వెనకాల దాక్కున్నాయి. తిను తినమ్మా తిను, తర్వాత చూద్దు కానీలే, వదిలిపెడతాలే, తినమ్మా తిను, కొంచెం తిను. ఎర్ర పచ్చడి కలపలేదని నెట్టేసింది. ఎప్పుడంతే ఫ్రెండ్స్, దాన్ని బుజ్జగించి దానికి టిఫిన్ పెట్టేటప్పటికి నా అట్ట అయితే మాడిపోద్ది. ఇంకా నయం తొందరగా వచ్చాను, లేదంటే బొగ్గు అయిపోయేది ఫ్రెండ్స్. స్టవ్ ఆపేసి వేడి మీద అది కాలిపోద్ది. నాకైతే టిఫిన్ వేసేసుకున్నాను, ఒకటి మందంగా ఒకటి పలసగా అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని కూడా తీసేసి ప్లేట్లో పెట్టేసుకుంటాను. దీంట్లో పుదీనా టమాటా పచ్చడి వేసుకొని తినేస్తాను ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్నే కదా, పిల్లలకి ఓట్స్. సగం వరకు పచ్చడి రాశాను ఫ్రెండ్స్. ఈ ఎర్ర పచ్చడి తిని తిని పండు మిరపకాయ పచ్చడి దానికి అంత కోపం వచ్చేస్తుంది. పచ్చడి లేనిదే తినదు. ఇప్పుడు ఈ పచ్చడి పలసగా కలిపాను, తినలేదు. నేనైతే వేసుకున్నాను కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర పుదీనా టమాటా పచ్చడి. నా టిఫిన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేయండి, టిఫిన్ చేయండి, ఇంట్లో పనులు చేసుకోండి. పండగ పనులు అవి చేసుకోవాలంటే ముందు తినాలి ఫ్రెండ్స్. అన్నీ శుభ్రాలు చేసుకోవాలి, తోముకోవాలి, కడుక్కోవాలంటే ముందు మనం గట్టిగా ఉండాలి, గట్టిగా తినాలంటారు కదా ఆడవాళ్ళు. అందుకే గట్టిగా తినాలి, గట్టిగా పని చేసుకోవాలి ఫ్రెండ్స్. మా మేడం గారు ఏం తింటుంది? పాలకూర తింటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చడి కలిపానుగా, ఆ ముక్కన్న తింటదేమో చూద్దాం. తినమ్మా, ఎర్ర పచ్చడి కలిపా, తిను తిను తల్లి, నీకే, నువ్వు తిను, తర్వాత జున్నుకు పెడతా. ఈ బుడ్డ ఈ మూలకు వచ్చినాయి తల్లులు, చిన్ని తల్లులు. అది ఒక మూలకు చేరినాయి, పాలు ఇవ్వట్లేదు. ఇది వెళ్ళి పిల్లల పక్క మీద అది పండుకుంది, దాని పక్క మీద పిల్లల్ని వేసింది. అంటే అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, పిల్లలకి వేసింది. పరుపులాగా ఉన్నది టర్కీ టవల్దేమి అమ్మగారు పడుకుంది. ఇలాంటి తల్లులు కూడా ఉంటారు ఫ్రెండ్స్, పిల్లల్ని ఎంత అందంగా చూసుకునే తల్లులు కూడా. ఇంకెంతే ఫ్రెండ్స్, వాటితో ముచ్చట అయిపోయింది. ఆ టిఫిన్ చేసినా చేయకపోయినా ఇంకా నాకు మాత్రం ఆకలి అవుతుంది, నేను తింటున్నాను. మీరు కూడా తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దసరా బోనస్గా అందరూ చేసేయండి, ఒక పని అయిపోద్ది.